Good morning to all. Welcome to our channel. మొదటగా ఈనాడు దినపత్రిక. నీట్ రిజల్ట్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. నీట్లో టాప్ ర్యాంక్ సాధిద్దాం రండి అనే పెట్టారు. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అరవై వేల ప్రశ్నలపై పట్టు సాధిద్దాం. నీట్కు సంబంధించిన శ్రీ చైతన్య కాలేజీ మొత్తం శ్రీ చైతన్య అది మొత్తం రెండు పేజీలు అదే ఇచ్చారు. నారాయణకు చిన్న ఇచ్చింది, నారాయణకు ఒక పేజీ, నారాయణ రెండు పేజీలు తీసుకో. ఓకే ఫ్రెండ్స్, వార్తలు వార్త స్టార్ట్ చేద్దాం. ఒక్క నేరం జీవితాంతం శిక్ష. తెలిసి తెలియక తెలిసి తెలియ తెలియక చేసిన చేసి భవిష్యత్తు కోల్పోతున్న యువత. వయసు వేడిలోనూ, అనాలోచితంగాను, సినిమా ప్రభావంతోనూ, పక్కవారి ప్రోద్బలంతోనూ, పరువు కోసమనో ఆవేశ ఆవేశంతో ఒక్కసారి నేరం చేసిన జీవితాంతం శిక్ష అనుభవించాల్సిన. న్యాయస్థానంలో విచారణ ఆలస్యం కావచ్చు, కానీ సమాజం విధించే శిక్ష భరించడం కష్టం. నేరాలు చేయడమే వృత్తిగా పెట్టుకున్న వారి పక్కన పెడితే తెలిసి తెలియక ఇందులో ఎదుర్కొన్న వారి పరిస్థితి దుర్భరంగా మారుతుంది. ఒక్కరు చేసిన తప్పుకు ఆ కుటుంబం మొత్తం వెలివేతకు గురవుతుంది. ఉద్యోగమే కాదు, నేర చరిత్ర ఉన్న వారికి ఎవరు ఇల్లు కూడా అద్దెకివ్వరు. నాగర్కర్నూలుకు చెందిన స్వాతి, సుధాకర్ రెడ్డి దంపతులు. వీరికి ఇద్దరు పిల్లలు. ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్న వీరి కుటుంబం ఉన్న కుటుంబాన్ని వివాహేతర సంబంధం కాటేసింది. ఫిజియోథెరపిస్ట్ రాజేష్తో వివాహేతర సంబంధం పెట్టుకున్న స్వాతి అనితతో అనిత అతనితో కలిసి తన భర్తను హత్య చేసింది. ఆ తర్వాత రాజేష్ మొహంపై యాసిడ్ చల్లి అతన్నే తన భర్తగా చెప్పాలని చూసింది. కానీ సుధాకర్ కుటుంబ సభ్యుల అనుమానం అనుమానం రావడంతో బండారం బయటపడింది. స్వాతి చేసిన పనికి తల్లి తల్లిదండ్రులే ఆమెను ఏవగించుకున్నారు. ఇద్దరు పిల్లల్ని తమతో పాటు తీసుకెళ్లి పెంచుకుంటున్నారు. స్వాతి కూడా చనిపోయింది అనుకుంటున్నామని చెప్పారు. స్వాతి జైలు నుంచి బెయిల్ బెయిల్పై బయటకు వచ్చినా ఎవరూ ఇంటికి రానివ్వలేదు. ఇప్పుడు ఆమె స్టేట్ హోంలో ఉంటుంది. పరాయి వ్యక్తిపై వ్యామోహంతో చేసిన తప్పులు తల్లిదండ్రులు కన్న బిడ్డలు దూరం అవడే, పలకరించే వారే కరువయ్యారు. జాగ్రత్త ఫ్రెండ్స్, ఇలా ఆలోచించుకొని చేయండి ఏం చేసినా. యువతే అధికం. మొదటిసారి నేరాలు చేసి జీవితాలను చిన్నాభిన్నం చేసుకుంటున్న వారిలో యువత అధికంగా ఉండటం ఆందోళనకరం. హత్యా నేరం కింద ప్రస్తుతం రాష్ట్రంలో జైలులో ఉన్న వారిలో ముప్పై శాతం మంది ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్ల వయసు మధ్య వారు. ఇక మొదటిసారి నేరం చేసి చంచల్గూడ జైలుకు వెళ్ళిన వారిలో ఇంచుమించు మూడో వంతు మంది పంతొమ్మిది నుంచి ఇరవై ఏళ్ల వయసు వారు. మొదటిసారి నేరం చేసి అరెస్ట్ అయిన వారిలో ఒకరిద్దరితో మిగతా వారితో తాము చేసింది తప్పంటూ పశ్చాత్తాపడుతున్నారు.
రాష్ట్రంలో మొదటిసారి నేరం చేసి జైలుకు వెళ్లిన వారు ఆరు వేల ముప్పై మంది. హత్యా నేరం కింద అరెస్ట్ అయిన వారు రెండు వేల మూడు వందల నలభై ఐదు మంది. మత్తు మందుల కేసులో పదమూడు వందల పన్నెండు, పోక్సో కేసులు పదకొండు వందలు, హత్య కేసులో అరెస్ట్ అయిన వారు ముప్పై శాతం మంది ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్ల మధ్య వారు. మరో మూడు వందల కోట్ల పెట్టుబడులు ముందుకొచ్చిన సిరా నెట్వర్క్స్, ఎల్సీజీసీ, రెజల్యూషన్ రెజల్యూట్ సంస్థలు మంత్రి శ్రీధర్బాబుతో సమావేశం. ఈయన ఈ రాష్ట్రంలో మూడు వందల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు టెలికాం ఉత్పత్తుల సంస్థల సిరా నెట్వర్క్, ఎల్సీజీసీ, రెజల్యూట్ గ్రూప్ సంస్థ సంయుక్తంగా ముందుకొచ్చాయి. ఈ సంస్థ ప్రతినిధులు శనివారం సచివాలయంలో IT మంత్రి శ్రీధర్బాబుతో సమావేశం. అనంతరం మంత్రి మాట్లాడుతూ పది ఎకరాల్లో ఏర్పాటు చేసే పరిశ్రమ ద్వారా ఇరవై ఐదు వందల మందికి ఉద్యోగాలు వస్తాయని, ఇందులో five G network, multi layer networking solution, సర్వర్లు, సంబంధిత ఉత్పత్తులు తయారవుతాయి. ఈ పెట్టుబడితో ఇండో తైవాన్ మధ్య సంబంధాలు మరింత బలోపేతం అవుతాయని చెప్పారు. నాటి నాటి సిఎస్ విచారణకు రంగం సిద్ధం. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో కీలక పరిణామం. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసు దర్యాప్తు కీలక మలుపు తిరుగుతుంది. ప్రభుత్వం కీలక ఉన్నతాధికారులను విచారించేందుకు దర్యాప్తు బృందం సిద్ధమవుతుంది. రెండు వేల ఇరవై మూడు శాసనసభ శాసనసభ ఎన్నికల సమయంలో పనిచేసిన ప్రభుత్వ ప్రధాన కార్యాలయం హోంశాఖ ముఖ్య కార్యదర్శి, న్యాయశాఖ కార్యదర్శి, సాధారణ పరిపాలనా విభాగం జీఏడీ కార్యదర్శి ఉండడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ నలుగురు నాటి రివ్యూ కమిటీ సభ్యులు. ఈ ఈ కేసులో విశ్రాంత డీసీపీ, ఇద్దరు అదనపు డీసీపీ మరియు డీఎస్పీ అరెస్ట్ డీఎస్పీని అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితుడు స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మాజీ ఓఎన్డీ ప్రభాకర్ రావు ఇప్పటికే పరారీలో ఉన్నారు. ఈ మీడియా సంస్థ నిర్వాహకుడు శ్రవణ్ రావును దర్యాప్తు అధికారులు విచారించారు. అరెస్టైన నిందితులందరూ ప్రభాకర్ వైపు వేలెత్తి చూపారట. ఆ ప్రభాకర్ రావును పట్టుకోవాలి ఫస్ట్. గోవా ఆలయ జాతరలో తొక్కిసలాట, ఆరుగురు భక్తులు మృతి, డెబ్బై మందికి గాయాలంట ఫ్రెండ్స్. పదమూడు జిల్లాల్లో తీవ్ర వడగాళ్ళు, జూన్ వరకు పొంచి ఉన్న ముప్పు, ప్రకృతి విపత్తుల నిర్వహణ అధికారుల అంచనా. ఈ జిల్లాలో గత పదకొండేళ్లలో సగటున ఇరవై ఒకటి నుంచి నలభై రోజులు వడగాళ్ళు నమోదు. రాష్ట్రానికి వడగాళ్ల ముప్పు పొంచి ఉంది. ప్రధానంగా పదమూడు జిల్లాల్లో తీవ్రమైన వడగాళ్లు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని ప్రకృతి విపత్తుల నిర్వహణ విభాగం అధికారులు అంచనా వేస్తున్నారు. గత పదకొండేళ్ల కాలంలో ఈ జిల్లా సగటున ఇరవై ఒకటి నుంచి నలభై రోజులు వడగాళ్ళు నమోదయ్యాయి. వడగాళ్ల వల్ల చిన్నారులు, గర్భిణులు, బాలింతలు, వృద్ధులు, రోగుల పరిస్థితి రోగుల పరిస్థితి మరింత క్షీణిస్తుంది. ఇంటి వెలుపల పనిచేసే వారిపై అధిక ప్రభావం ఉంటుందని నిపుణులు పేర్కొన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో అధిక ఉష్ణోగ్రత నమోదవుతున్నాయి. ఇప్పటికే అక్కడక్కడ వడగాళ్లు వీస్తున్నాయి. ఈ ఈ నెలతో పాటు జూన్లో పరిస్థితి కఠినంగా ఉండనుంది. ప్రకృతి విపత్తుల నిర్వహణ విభాగం అంచనా వేస్తుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన heat wave action plan two thousand twenty ఫైవ్లో పేర్కొంది. వెలుగు దినపత్రిక. రాంగ్ రూట్లో వస్తే ఫోటో తీయండి. రోడ్డు ప్రమాదాలకు కారణం అవుతున్న రాంగ్ సైడ్ డ్రైవింగ్ను కంట్రోల్ చేయడంపై ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. రాంగ్ రూట్ డ్రైవింగ్ చేస్తున్న వారిని ఎవరైతే ఫోటో తీసి ట్రాఫిక్ పోలీసు వెబ్సైట్ ఎక్స్లో పోస్ట్ చేయవచ్చని ప్రజలకు సూచించారు.
క్లోర్ పైరిఫాస్ డేంజర్ బెల్స్. కూరగాయలు, పండ్ల తోటలపై విచ్చలవిడిగా పిచికారి. వాటిని తినడంతో దెబ్బతింటున్న నాడీ వ్యవస్థ, సడన్ బ్రెయిన్ స్ట్రోక్ కూడా. దేశంలో ప్రతి నలభై సెకండ్లకు ఒకరు బ్రెయిన్ స్ట్రోక్, ప్రతి నాలుగు నిమిషాలకు ఒక బ్రెయిన్ స్ట్రోక్ మరణం. ఇటీవల కాలంలో రాష్ట్రంలోనూ పెరుగుతున్న కేసులు. ఇందుకు ప్రధాన కారణం కడుపులో క్లోర్ పైరిఫాస్ అవశేషాలు చేరడమే. నలభై దేశాల్లో ఇప్పటికే ఈ పురుగు మందుపై నిషేధం. మన దేశంలోనూ నిషేధించాలని పెరుగుతున్న డిమాండ్. ఇదేదో చేయండి ఫ్రెండ్స్, ఇది ఘోరంగా ఉంది. అందరు కూరగాయలు క్లోర్ పైరిఫాస్ డేంజర్ కూరగాయలపై అది మందు చల్లుతురంట ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఇది. పాక్ నుంచి దిగుమతులు, అన్ని రకాల డైరెక్ట్, ఇండైరెక్ట్ ఇంపోర్ట్లను నిషేధించిన కేంద్రం. మెయిల్ పార్సిల్ సర్వీసులు నిలిపివేత. మన పోర్టులో షిప్ పాక్ షిప్లకు ఎంట్రీ కూడా బంద్. రాజస్థాన్ హద్దు దాటిన పాక్ జవాన్ అదుపులోకి తీసుకున్న మన బీఎస్ఎఫ్. హైదరాబాద్లో హై అలర్ట్. ఇటు మిస్ వరల్డ్ పోటీలు, అటు ఇండియా పాక్ మధ్య టెన్షన్. కట్టుదిప్ప కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు. గచ్చిబౌలి హైటెక్ సిటీపై high security command control centre నుంచి నిరంతర పర్యవేక్షణ. అనుమాని అనుమానితులను గుర్తించేందుకు fake hack technology. Miss World పోటీదారుల భద్రతకు మహిళా పోలీసులు. సోషల్ మీడియా యాక్టివిటీపై పోలీసుల నజర్. రెచ్చగొట్టే పోస్టింగ్లు, ఫేక్ న్యూస్ను గుర్తించేందుకు స్పెషల్ టీమ్స్. పొద్దున ఎండ, సాయంత్రం గాలివాన. రాష్ట్రంలో భిన్నమైన వాతావరణ పరిస్థితులు. వచ్చే నాలుగు రోజులు గాలి దుమారాలు. యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే ఛాన్స్. ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. టెంపరేచర్ నలభై డిగ్రీలకు దిగివస్తాయని వెల్లడి. ప్రతి రైతుకు ఐడి కార్డు, పదకొండు అంకెల ప్రత్యేక నెంబర్ కేటాయింపు. రేపటి నుంచి రిజిస్ట్రేషన్ షురు. ఐడితో ఆధార్, పట్టాదార్ పాస్బుక్, ఫోన్ నెంబర్ లింక్. భూమి రకం, పంటల సాగు వివరాలు నమోదు. కేంద్ర అగ్రికల్చర్ స్కీమ్లకు కీలక కీలకం కానున్న ఫార్మ్ ఐడి. ఫ్యూచర్ సిటీలో ఎలక్ట్రానిక్ సిటీ. ఇలాంటి పరిశ్రమల ఏర్పాటులో ఇబ్బందులు రాకుండా టాస్క్ఫోర్స్ మంత్రి శ్రీధర్బాబు. సిరా నెట్వర్క్స్, ఎల్సీజీసీ సంయుక్తంగా రూపాయలు మూడు వందల కోట్ల పెట్టుబడులు. ఆలయం తొక్కిసలాటలో ఆరు మృతి. గోవాలో ఘటన, ఎనభై మంది భక్తులకు గాయాలు, కొందరి పరిస్థితి విషమం. అందాల పోటీలతో రాష్ట్రానికి ప్రపంచ స్థాయి గుర్తింపు. ఎన్నో దేశాలు, రాష్ట్రాలు పోటీపడ్డా మనకే ఛాన్స్ మంత్రి దూపల్లి జూపల్లి. చెన్నైపై R C B victory. Royal Challenger Bengaluru వరుసగా నాలుగో విక్టరీతో టాప్ ప్లేస్కు వచ్చింది. శనివారం జరిగిన మ్యాచ్లో ఆ టీం రెండు రన్స్ తేడాతో చెన్నైపై థ్రిల్లింగ్ విక్టరీ సాధించింది. సిఎస్కే బుడ్డోడు పదిహేడేండ్ల ఆయుష్ మా మాత్రే నలభై ఎనిమిది బాళ్ళలో తొంభై నాలుగు రన్స్ చేశారు. సూర్య దినపత్రిక చూద్దాం ఫ్రెండ్స్. ఆస్ట్రేలియా ప్రధానిగా ఆంథోనీ రెండోసారి విజయం అంట. ఆస్ట్రేలియా ప్రధానిగా ఆంథోనీ అల్బనీస్ వరుసగా రెండోసారి విజయం సాధించారు. శనివారం నిర్వహించిన సార్వత్రిక ఎన్నికల్లో అల్బనీస్ నేతృత్వంలో లేబర్ పార్టీ గెలుపొందింది. దీంతో రెండు వేల నాలుగు వరుసగా రెండు వేల నాలుగు తర్వాత వరుసగా అధికారంలోకి వచ్చే తొలి ప్రధాని ఆయన రికార్డు సృష్టించారు. మరో మూడేళ్ల పాటు పదవిలో కొనసాగనున్నారు. ఈ క్రమంలో ప్రతిపక్ష నేత పీటర్ డట్టన్ ఎన్నికల్లో ఓటమిని అంగీకరించారు.
మద్యం సరఫరా ధరల సవరణకు అనుమతించింది. భారతీయ మద్యపానీయాల పరిశ్రమ సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మద్యం సరఫరా ధరల సర సవరణకు అనుమతించాలని కోరింది. ఉత్పత్తి ఖర్చులు విపరీతంగా పెరిగిన నేపథ్యంలో సాధారణ వార్షిక ధర సమీక్ష విధానం లేకపోవడం అభ్యర్థన ఈ అభ్యర్థనకు కారణమని సంఘం తెలిపింది. భారతీయ మద్య పానీయాల పరిశ్రమ డైరెక్టర్ సంఘం జనరల్ అనంత్ ఎస్ అయ్యర్ మాట్లాడు రెండు వేల ఇరవై మూడు మే నాటి ధర సవరణ తర్వాత extra neutral alcohol, malt, spirit, packaging సామాగ్రి, కూలీ ఖర్చు, రవాణా, ఇతర సేవల ధరలు గణనీయంగా పెరిగాయని తెలిపారు. ఈ పరిస్థితుల్లో ద్రవ్యోల్బణానికి అనుగుణంగా ధరలను సర్దుబాటు చేసేందుకు డబ్ల్యూపీసీ ధరల లింక్డ్ ధర పెంపు ప్రతిపాదనను ప్రభుత్వం సమర్పించినట్లు ఆయన వెల్లడించారు. ఉగ్రవాదులు, వారి మద్దతుదారులపై కఠిన చర్యలు. ప్రతి ఉగ్రవాదిని గుర్తించి ట్రాక్ చేసి శిక్షిస్తాం. దాడి వెనుక ఉన్నవారికి ఊహ ఊహకందని రీతిలో శిక్ష షురు. అంగోలా అధ్యక్షుడు జువా లోరెన్సోతో ప్రధాని మోడీ భేటీ. అనంతరం పాత్రికేయ సమావేశంలో పహల్గాం దాడిపై మోడీ తీవ్ర వ్యాఖ్యలు. పేదోడి ఇంటికి ఐదు లక్షలు ఇస్తున్న రాష్ట్ర తెలంగాణ. ఈ ఏడాది ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతో four point five lakhs Indiramma ఇండ్లు నిర్మాణం. శిక్షణ పొందిన అసిస్టెంట్ ఇంజనీర్లకు సర్టిఫికేట్లు అందజేత మంత్రి పొంగులేటి శ్రీనివాస్ అంట. ఏమిస్తారో చూడాలి, ఎంతమంది దాకా వస్తారు. డిప్యూటీ సీఎం భట్టికి బీసీ నేతల ఘన సన్మానం. ఖమ్మంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు ఘనంగా సన్మానం. బీసీ ఉద్యోగుల సంఘం, బీసీ కుల సంఘాల నాయకులు. దేశంలో కులగణన చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం తెలంగాణ ప్రజాప్రభుత్వం ప్రజల విజయమని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. దేశంలో కులగణన చేస్తామని కేంద్రం ప్రకటించడానికి మార్గదర్శకంగా నిలిచే తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ శనివారం ఖమ్మం ప్రజాభవన్ క్యాంపు కార్యాలయంలో బీసీ ఉద్యోగుల సంఘం, బీసీ కుల నాయకులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు భారీ గజమాలతో సన్మానం చేసి అభినందనలు వ్యక్తం చేశారు. ఇంకెప్పుడైద్దో కులగణన కానీ చూద్దాం. గ్లోబల్ మెడికల్ టూరిజం హబ్గా తెలంగాణ. వైద్య పర్యాటక పటంలో తెలంగాణకు మెడికల్ టూరిజం హబ్గా ప్రత్యేక గుర్తింపు. సీఎం రేవంత్ రెడ్డి సూచనతో మిస్ వరల్డ్ కంటెస్టెంట్ మెడికల్ కంటెస్టెంట్లకు మెడికల్ టూరిజం అంట. సనాతన సనాతన ధర్మాన్ని కాపాడుతున్న మోడీ. మన ప్రయోగ మన యోగ ప్రపంచవ్యాప్ మన యోగా ప్రపంచవ్యాప్తం చేసిన ప్రధాని. వచ్చే నెల ఇరవై ఒకటో తేదీ యోగా యోగా డేకు ఏపీకి రానున్న ప్రధాని మోడీ. హిందూ సంస్కృతికి పెద్దపీట వేసిన కేంద్ర ప్రభుత్వం. మన సంస్కృతిని పెంపొందిస్తూ దేశ గౌరవాన్ని కాపాడుతున్న మోడీ అంట. భారత్ ఆంక్షలతో పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరి. పహల్గాం ఉగ్రదాడికి తర్వాత పాకిస్తాన్లో భయాందోళన భయోందోళన భయాందోళనలు.
భయాందోళన.
పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ చౌకబారు ప్రకటనలపై సర్వత్రా ఆగ్రహం. ఫ్యూచర్ సిటీలో ఈ సిటీ అంట.
సాక్షి పేపర్ వీళ్ళ నీటు గురించి సేమ్ టు సేమ్ అందులో ఈనాడు ఎట్లా ఇచ్చారు ఇందులో కూడా ఇట్లా ఇచ్చారు advertisement. Sri Chaitanya same to same, మళ్ళీ నారాయణ సేమ్ టు సేమ్ ఇచ్చేసారు. సేమ్ నాలుగు మొదటి నాలుగు పేజీలు దానికి. వార్త స్టార్ట్ చేద్దాం. ఉత్కంఠ పోరులో బెంగళూరు విజయం. చెన్నై సూపర్ కింగ్స్లో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ రెండు పరుగుల తేడాతో గెలుపొందింది. బెంగళూరు రెండు వందల పరుగులు చేయగా చెన్నై రెండు వందల పదకొండు పరుగులుగా పరిమితమైంది. దాబా నిద్రలు డాబా నిద్రలు కజిన్స్తో కబుర్లు. కజిన్స్తో డాబా మీద చాపలు పరుచుకుని అవకాశాన్ని ఆకాశాన్ని చూస్తూ చల్లటి గాలిలో కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోవడం పెద్ద లగ్జరీ. కానీ పిల్లలకు ఈ భాగ్యం ఉండడం లేదు. అంత ఉగ్రవాదిపై ఉగ్రవాదంపై చర్యలు తథ్యం. తొక్కిసలాటలో ఏడు మృతి. గోవాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆలయ జాతరలో పెరిగిన తొక్కి తొక్కిసలాట ఏడుగురు ఏడుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. మధ్యవర్తిత్వమే మేలైన మార్గం. మధ్యవర్తిత్వాన్ని తక్కువ చేసి చూడొద్దని, వివాదాల పరిష్కారానికి అది తెలివి తెలివైన మార్గమని సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా అన్నారు. ఆస్ట్రేలియా లేబర్ పార్టీ విజయం. కరువు ఎరుగని కృషివలుడు. సమిష్టి కృషితో బొట్టు బొట్టును ఒడిసి పట్టిన రైతులు. చెక్ డ్యాం నిర్మాణాలతో వేసవిలో పుష్కలంగా నీరు, సరికొత్త ఆలోచనలతో జలసిరులు సృష్టించిన మరికొందరు బంగారు పంటలు పండిస్తూ ఆదర్శంగా నిలుస్తున్న వైనం. కొడిమ్యాల మండలం పూడూరు వాగుపై ఏడు చెక్ డ్యాంలు ఉన్నాయి. వాగుకు ఇరువైపులా మోటార్లు పెట్టుకుని రైతులు ఈ నీటిని పంట పంటలు సాగు చేసేవారు. ఇటీవల వాగు పూర్తిగా ఎండిపోవడంతో ఆరేపల్లి, అప్పారావుపేట, పూడూరు గ్రామ రైతులు చందాలు వేసుకుని దాదాపు నలభై దాదాపు లక్ష జమ చేసి నలభై పైపులు కొనుగోలు కొనుగోలు చేసి కొండాపూర్ మైసమ్మ చెరువు మత్తడి నుంచి సాగునీటిని తరలించారు. దీంతో కొడిమ్యాల పెద్దవాగుతో పూడూరు వాగుపై ఉన్న ఏడు చెక్ డ్యాంలు నిండి పొంగి పొర్లుతున్నాయి. ఈ నీటితో చుట్టుపక్కల ఐదు వందల ఎకరాల వరి పంట ఎండిపోకుండా రైతులు కాపాడుకున్నారు. భూగర్భ జల ఘోష. పది పాయింట్ పదిహేడు మీటర్ల పడిపోయిన సగటు భూగర్భ జల మట్టాలు ఒక్క జిల్లాలో కూడా సురక్షిత స్థాయి లేనివైన. దిగుమతులు బంద్, పోస్టల్ సేవలు కూడా. పాక్ భరిం భారత్ మరింత షాక్లు. పాక్ భారత్ మరింత షాక్లు. పాక్ నౌకలకు నో ఎంట్రీ. ఐఎంఎఫ్ రుణాన్ని అడ్డుకుంటుంది. భారత్ చర్యలపై పాకిస్తాన్ ఆక్రోశం. సైబర్ కాండ్రియా నెట్ నెట్ వైద్యం. వైద్యుడు వద్దు, నెట్టే ముద్దు. సమస్య గోరంత, నెట్టు చూపేది కొండంత. ఆన్లైన్లో వెతకడం, ఆందోళన పడడం పిల్లలు, యువతలోనే ఎక్కువ. విజ్ఞత, విజ్ఞానమే ప్రధానం. జాగ్రత్త ఫ్రెండ్స్, ఇది నెట్లో ఏది ట్రై చేయకండి. పిల్లలతో పాటు తల్లిదండ్రులు కోర్టుకు. మైనర్ డ్రైవింగ్ విషయంలో పోలీసులు సీరియస్. ఉల్లంఘనలు సైతం జువెనైల్ బోర్డులో హాజరు. భారీగా జరిమానాలు విధిస్తున్న న్యాయస్థానం.
రెండేళ్లలో దేవాదుల పూర్తి. పెండింగ్ ప్రాజెక్టుల పూర్తికి ప్రత్యేక ప్రణాళిక. ఎనభై నాలుగు శాతం మందికి సన్న బియ్యంతో భోజనం పెడుతున్నాం. ధాన్యం కొనుగోలుపై ఎమ్మెల్యేలు దృష్టి పెట్టాలి. నీటిపారుదల శాఖ మంత్రి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. దేవాదుల పంప్ హౌస్, ధర్మసాగర్ రిజర్వాయర్ పరిశీలన. చూద్దాం ఎప్పుడైపోద్దాం. విదేశీ విద్యలో బీసీలకు కత్తెర. పూలే విద్యానిధి కోటా పెంపుపై చేతులెత్తేసిన బీసీ సంక్షేమ శాఖ. అర్హుల పరిమితిని పెంచుతామంటూ ఏడాదిన్నరగా ఎంపిక జా జాబితాలు నిలుపుదల. పాత కోటా ప్రకారం అభ్యు అభ్యర్థుల ఎంపిక చేస్తూ ఉత్తర్వులు జారీ. ఇది బీసీలకు ఎప్పుడైనా అన్యాయమే జరుగుతుంది ఫ్రెండ్స్, ఏ విషయంలోనైనా అన్యాయం. ప్రోటోకాల్ ప్రోటోకాల్ ఏది? నల్గొండ జిల్లా ముఖ్య నేత అంతర్మదనం. ప్రోటోకాల్లో పెద్ద హోదానే అయినా కనీసం ప్రభుత్వ కార్యక్రమాలకు కూడా పిలువని అయినా ఇద్దరు మంత్రులు పాల్గొన్న కార్యక్రమానికి ఆహ్వానం కరువు. సీఎం దృష్టికి తీసుకెళ్లిన ముఖ్య నేతలు. కష్టం ఉంది వీళ్ళతో. తెలంగాణ బ్రాండ్ మిస్ వరల్డ్ పోటీల ద్వారా ప్రపంచానికి చాటాలని సర్కారు నిర్ణయం. విదేశీ పెట్టుబడులు ఆకర్షణకు ఉపకరిస్తుందనే భావన. టూరిజం పాలసీకి విశ్వవ్యాప్త ప్రాచుర్యం కల్పించే యత్నం. సురక్షిత ప్రాంతం, మౌలిక వసతుల నిర్ణయం. ఘనమైన చారిత్రక వారసత్వం, ఆధునిక వైద్యం నాలుగు అంశాలపై విస్తృత ప్రచారం అంటారు. హైదరాబాద్లో ప్రపంచ సుందరి పోటీలకు జరిగే పాల్గొ ప్రాంగణంలో ఏర్పాటు చేస్తున్న దృశ్యం అంట. ఏందో ఏమో లేదు. ఐఫోన్ భారత్లో తయారీ, అమెరికాలో అమ్మాలి. మెజార్టీ ఫోన్ల తయారీలో ఇక మన దేశంలోనే వెల్లడించిన యాపిల్ సీఈఓ టిమ్ కుక్. రెండు వేల ఇరవై ఆరు నాటికి అగ్రరాజ్యానికి ఆరు కోట్ల యూనిట్లు. భారత్లో ఐఫోన్ తయారీ సామర్థ్యం పెంపు. చైనాపై ఆధారపడడం తగ్గించేందుకే నిర్ణయం. టాటా కొత్త ప్లాంట్లో ప్రారంభమైన ఉత్పత్తి. కొద్ది రోజుల్లో ఫాక్స్కాన్ నూతన ప్లాంట్లోనూ అంట. చూద్దాం ఎక్కడ తయారు చేస్తారు. మీరు తినే పన్నీర్ సహజమైనదేనా? హోటళ్లలో పెరిగిన ప్రత్యామ్నాయ పన్నీర్ వాడకం. దీనివల్ల ఆరోగ్యంపై దుష్ప్రభావాలు. మైస్ మెస్ మెనూలోనూ పన్నీర్ వివరాలు పెట్టాల్సిందే. హోటళ్లకు ఇకపై ఎఫ్ఎస్ఎస్ఐ నిబంధనలు. ఎన్ని నిబంధనలు చేసినా వాళ్ళు చేసే చేస్తూనే ఉంటారు. ఆస్తులు ఎలా కొన్నారు? ఆస్తులు ఎలా కొనుగోలు చేశారు? మీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? మీకు ఇతర ఆదాయ మార్గాలు ఉన్నాయా అని ఏసీబీలో హరిరామ్ ప్రశ్నించిందంట. ఇంకేమో ఇక ఎందాక వస్తుందో చూడాలి ఆ కేసు. దిశ పేపర్. ఉగ్రవాదులను వదిలిపెట్టాం, వారు సహకరించిన వారిపై యాక్షన్. సీ సీమాంతర తీవ్రవాదంపై పోరులో అంగోలా మద్దతుకు thanks. ఈ దేశ ఆర్మీ బలోపేతానికి రెండు వందల మిలియన్ డాలర్ల రుణ సాయం. అంగోలా అధ్యక్షుడితో ఉమ్మడి ప్రకటనలో ప్రధాని మోడీ. స్పెషల్ సెక్రటరీ సుప్రీం. ఈ శాఖ నిర్ణయాలన్నీ ఆ శాఖ నిర్ణయాన్ని ఆఫీసరే కనుసన్నల్లోనే. ఓకే చెప్తేనే ఫైల్స్ ముందుకు, లేదంటే పెండింగ్లోనే. బదిలీలు, ప్రమోషన్లు ఆ ఎన్ ఐఎన్ఎస్ది హవా. అధికారికి సదరు శాఖ మంత్రి సైతం ఫుల్ సపోర్ట్. ఏం చేయలేక సీనియర్ ఆఫీసర్ మౌనం. జరుగుతున్నాయి అంత వాళ్ళకు. పాకిస్తాన్కు భారత్ మరో దెబ్బ. వాణిజ్యంపై పూర్తి నిషేధం. ఈ దేశ ఆ దేశ ప్రత్యక్ష పరోక్ష దిగుమతులు బ్యాన్. మన పోర్టులకు పాకిస్తాన్ నౌకలకు అనుమతులు రద్దు. పాక్ నుంచి మెయిల్ పార్సిళ్లు నిషేధం. దేశ భద్రతలో భాగంగా నిర్ణయాలు తక్షణమే అమల్లోకి. సూసైడ్ బాంబ్తో పాకిస్తాన్కు వెళ్తా కర్ణాటక మంత్రి జమీర్ అహ్మద్ ఖాన్. సింధు నది నిర్మాణాలు చే సింధు నదిపై నిర్మాణాలు చేపడితే పాక్ పేల్చేస్తాం పాక్ మంత్రి జ జ ఖవాజా ఆసిఫ్. ఉగ్రవాదిపై నేడు కేంద్రానికి ఎన్ఐఏ రిపోర్ట్. ఇండియాను రెచ్చగొట్టేలా పాకిస్తాన్ మిసైల్ టెస్ట్. ఫ్యూచర్లో ఈ సిటీ అంట. వెయ్యి ఎకరాల్లో ప్రత్యేకంగా అభివృద్ధి. రాష్ట్రంలో సిరా నెట్వర్క్ ఎల్సీజీసీ రిజల్యూషన్ మూడు వందల కోట్ల పెట్టుబడి మంత్రి శ్రీధర్ బాబు. నేడు నీట్. దేశవ్యాప్తంగా ఐదు వేల నాలుగు వందల యాభై మూడు కేంద్రాలు. పరీక్ష రాయనున్న రెండు ఇరవై రెండు లక్షల ఏడు twenty two point seven lakh members విద్యార్థులు. ఏర్పాటు పూర్తి చేసిన అధికారులు. త్వరలోనే కులగణనపై బహిరంగ సభ. రాష్ట్రంలో ఏర్పాటుకు ప్లాన్, బీసీ సంఘాల ప్లాన్. పార్టీ అగ్రనేతలతో సీఎం రేవంత్ చర్చలు. రాహుల్ గాంధీ రావాలని రిక్వెస్ట్. రాజకీయ పరిస్థితులపై డిస్కషన్. హైదరాబాద్ చేరుకున్న ముఖ్యమంత్రి. బీసీ ఇదే కులగణన గురించి మీటింగ్ పెడతారంట ఫ్రెండ్స్. చూడాలి ఎందాక వస్తుందో కులగణన ఎప్పుడైద్దో. బీఆర్ఎస్ ప్రోగ్రామ్స్లో కనిపించని ఎంపీ అభ్యర్థులు దూరం దూరం. అంటి ముట్టనట్టుగా వారి వ్యవహార శైలి. ఇప్ప ఇప్పటికే పార్టీ మారిన ముగ్గురు క్యాండిడేట్లు. కష్టమే ఉంది బీఆర్ఎస్ పరిస్థితి. ఆరు వందల చదరపు అడుగులు దాటిన రూపాయి లక్ష. బేస్మెంట్ పూర్తయిన ఇందిరమ్మ ఇండ్లకు ఈ ఒక్కసారి మినహాయింపు. పైలట్ ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన వాటికి మాత్రమే, మిగతా చోట నిబంధనల మేరకే మంత్రి పొంగులేటి. అదే అది ఇండ్ల గురించి ఫ్రెండ్స్. తీవ్రవాదులకు అడ్డాగా నల్గొండ. దేశంలో ఎక్కడ ఉగ్రవాది ఎక్కడ ఉగ్ర ఉగ్రదాడి జరిగినా మూలాలు ఆ ఈ జిల్లాలోనే. తెలంగాణలో చేతగాని ప్రభుత్వం. తప్పుల తడకగా కులగన్న ఎంపీ రఘునందనరావు అంట. నిజ వాళ్ళ వాళ్ళు వీళ్ళది వీళ్ళు. నేడు రేపు వర్షాలు. రాష్ట్రంలోని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వాతావరణ శాఖ వెల్లడి. బాలుడిపై యువతి లైంగిక దాడి. కొద్ది రోజులుగా అఘాయిత్యం, ఎవరికి చెప్పొద్దంటూ బెదిరింపులు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో ఘటన. నిందితురాలిపై కేసు. కర్రెగుట్టలో బేస్ క్యాంప్. ఆలుబాక శివారు శివారులో ఏర్పాటు. కొనసాగుతున్న భద్రతా బలగాల కూంబింగ్. ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా అధికారులకు సామాగ్రి. ఆంధ్రజ్యోతి పేపర్. ఇక ఈ పేపర్లో కూడా చూడండి ఫ్రెండ్స్. నీ నీటిది అడ్వర్టైజ్మెంట్. ఫస్ట్ శ్రీ చైతన్య వస్తుంది, తర్వాత నారాయణ. సేమ్ ఆ ఫస్ట్ ఆ రెండు పేపర్లు, తర్వాత ఈ రెండు పేపర్లు. ఇప్పుడు వార్తలు చూద్దాం ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి.
ఫ్యూచర్ సిటీలో ఈ సిటీ అంట. రాష్ట్రంలో మూడో ఎలక్ట్రానిక్ ఉత్పాదక క్లస్టర్గా నిర్మాణం. ఇప్పటికే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం, రావిర్యాల రెండు ఈ ఈఎంసీలు, వేలాది మందికి ఉపాధి, మరిన్ని స్థాపిస్తాం. IT పరిశ్రమ శ్రీధర్ బాబు వెల్లడి. మూడు వందల కోట్ల మేర తైవాన్ టెలికాం పెట్టుబడులు, ఫైవ్ జీ నెట్వర్క్ నెట్వర్కింగ్ పరికరాల తయారీ, పరి పది ఎకరాల పరిశ్రమ, రెండు వేల ఐదు వందల మందికి ఉపాధి. త్వరలో యంగ్ ఇండియా స్పోర్ట్స్ వర్సిటీ మంత్రిని కలిసిన సిఎస్ రామకృష్ణారావు. ఎల్ఆర్ఎస్ రాయితీ గడువు మరో నెల పొడిగింపంట. పురపాలక శాఖ ఉత్తర్వులు రాయితీతో ఇప్పటిదాకా వచ్చిన పంతొమ్మిది వందల కోట్లు. వాణిజ్యం బంద్. పాక్ నుంచి అన్ని రకాల దిగుమతులపై భారత్ నిషేధం. ప్రత్యక్ష పరోక్ష దిగుమతులన్నింటికీ వర్తిస్తుందని స్పష్టీకరణ. కొరి కొరియాలో పార్సల్ సేవలు కూడా పూర్తిగా నిలిపివేత. పాక్ నౌకలేవి భారత్ పోర్టులోకి రాకుండా నిషేధం. భారత్ నుంచి ఎగుమతులకు దిగుమతులకు ఇప్పుడే నిలిపివేసిన పాక్. ఇరు దేశాల మధ్య ఎనభై వేల కోట్ల పైన వాణిజ్యం. అందగత్తెలు వస్తున్న శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మిస్ కెనడా మోరిసన్కు సంప్రదాయ స్వాగతం. నేడు రేపు నూట ఇరవై దేశాల పోటీదారులు రాక. మిస్ వరల్డ్ వేదికగా టూ మెడికల్ టూరిజంపై ప్రచారం. పదహారున ఏ ఏఐజీలో కార్యక్రమం అంట. మిస్ మిస్ కెనడా ఏమాటినా క్యాథరిన్ మోరిసన్కు కళాకారుల స్వాగతం అంట. భూభారతిలో ఫీజు మినహాయింపు ఉన్నట్టా లేనట్ట? సీసీఎల్ఏ నుంచి విడుదల కాని ఉత్తర్వులు. పైలట్ ప్రాజెక్ట్ మండలాల్లో గందరగోళం. రేపటి నుంచి మరో ఇరవై ఎనిమిది మండలాల్లో అమలు. రేపు ఉత్తర్వులు వచ్చే అవకాశం అంట. అది ఏదో ముందే చెప్పండి. అది పచ్చళ్ళ పైన ట్రంప్ సుంకం. భారత్ నుంచి తెప్పించేందుకు ఆహార ఉత్పత్తులపై నిఘా. పన్ను కట్టకపోతే భారీ జరిమానాలు. సోషల్ మీడియా యాప్ల ద్వారా అమెరికాలో పలువురు భారతీయుల చిరు వ్యాపారం. ఇంతకాలం సుంకాలు లేకుండానే ఇకపై పన్ను పోటు. అమెరికా కు బంధువులు తీసుకొచ్చే వాటిపైన ఆంక్షలు. ఆందోళనలో భారతీయులు వాట్సాప్ గ్రూపుల్లో చర్చ అంట. ఈ ట్రంప్ దేన్ని వదులుతలేడు. రూపాయలు మూడు వందల కోట్ల భూమి హాంపట్. హైదరాబాద్ ఎమ్మెల్యే కాలనీలో ప్రభుత్వ స్థలాలు ఆక్రమించిన బడాబాబులు. మూడు ఎకరాల్లో నిర్మాణాలు పదేళ్లుగా పట్టించుకున్న అధికారులు తాజాగా రంగంలోకి కూల్చివేతలు చేపడుతూ సరిహద్దుల గుర్తింపు. బెదిరిస్తున్న బెదిరిస్తూ అడ్డుకుంటున్న బడాబాబుల అనుచరులు. ప్రభుత్వ స్థలాల కబ్జాకు అడ్డుకట్ట. బంజారాహిల్స్లో ప్రభుత్వ స్థలాన్ని అధికారులు సకాలంలో గుర్తించారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఇంకా చాలా ఉన్నాయి భూములు, ఆక్రమించిన భూములు, అవి కూడా చూడండి. నేడే నీట్ పాత పద్ధతిలోనే పరీక్ష. రాష్ట్రం నుంచి డెబ్బై రెండు వేల ఐదు వందల ఏడు మంది, నూట తొంభై కేంద్రాల్లో రెండు షిఫ్టుల్లో పరీక్ష నిర్వహణ. ఇరవై ఆరు మంది ఎంబీబీఎస్ విద్యార్థులు సస్పెన్షన్, పద్నాలుగు మంది అడ్మిషన్ల రద్దు, రెండు వందల పదిహేను మంది అడ్మిషన్లు నిలిపివేత. నీట్కు హాజరు కాకుండా యాభై ఒక్క మంది నిషేధం. నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పేపర్ లీకేజ్పై ఎన్ఎంసీ చర్యలంట. ఏం చూడాలి ఇప్పుడు ఎట్లా జరుగుతుంది ఎగ్జామ్. ఆలయంలో తొక్కిసలాట, ఆరుగురు మృతి, ఐదుగురు తీవ్ర గాయాలు. ఉత్తర గోవాలోని షిర్గావ్లో జాత షిర్గావ్ జాతరలో అపశృతి. నిప్పులగుండంలో భక్తులు నడుస్తున్న వేళ ఘటన అప్పుడు జరిగిందంట ఫ్రెండ్స్.
శనార్తి తెలంగాణ పేపర్. ఎమ్మెల్యేలకు రేవంత్ తలపోటు, కనిపిస్తే క్లాస్ పీకుతున్న సీఎం. హైదరాబాద్లోనూ హైదరాబాద్లో ఏం పనంటూ దబాయింపు, నియోజకవర్గ ప్రజల మధ్య ఉండాలని హుకుం. ఎమ్మెల్యేల ఫెయిల్యూర్తోనే బీఆర్ఎస్ సభ సక్సెస్ అయినట్టు గుస్సా. రేవంత్ తీరుపై కాంగ్రెస్ శాసనసభ్యుల అసంతృప్తి. ఎన్నికల హామీపై హామీలపై ఎమ్మెల్యేలను ప్రశ్నిస్తున్న పబ్లిక్. ప్రజలకు సమాధానం చెప్పలేక నగరంలోనే మకాం. ఎమ్మెల్యేలు కనబడగానే రేవంత్ గరం గరం. దిక్కుతోచని స్థితిలో అధికార పార్టీ శాసనసభ్యులు. ఇది మాత్రం నిజం ఫ్రెండ్స్. రేవంత్ రెడ్డి చాలా కోపంగా ఉండండి ఫ్రెండ్స్. వా సుభా శుభాంశు శుక్ల ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో భారత్ బిడ్డ. గత నెల ఇరవై తొమ్మిదిన నాసా వ్యోమనౌక క్రూ ద్వారా స్పేస్లోకి పద్నాలుగు రోజుల పాటు అక్కడే ఉండనున్న శుక్ల ప్రస్తుతం ఎయిర్ ఫోర్స్ గ్రూప్లో కెప్టెన్, టెస్ట్ పైలట్గా పని. భవిష్యత్తులో గగనయాన యాన్కు ఆశాకిరణం కానున్న శుక్ల. దంచికొట్టిన వాన హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో కుండపోత. రాష్ట్రంలో మరో మూడు రోజుల వానలు హెచ్చరించిన వాతావరణ శాఖ. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, ఎల్లో అలర్ట్ జారీ. కర్రెగుట్టలో కొనసాగుతున్న కుమ్మి వడదెబ్బతో జవాన్లకు అస్వస్థత. వా ప్రతికూల వాతావరణంతో వెనుదిరుగుతున్న బలగాలు. ఒకరి పరిస్థితి ఆందోళనకరం. వరంగల్ ఆసుపత్రికి తరలింపు. పన్నెండు రోజులుగా కర్రెగుట్టల్లో భద్రతా బలగాల కుంబింగ్ కొనసాగుతుంది. మావోయిస్టులను మట్టుపెట్టాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం భద్రతా బలగాలను గుట్టలకు ఎక్కిస్తూనే ఉన్నది. అసలే ఎండాకాలం, పైగా అంతా నల్లరాయితో కూడిన గుట్టలు కావడంతో ప్రతికూల వాతావరణంలో తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని భద్రతా బలగాలు కుంబింగ్ కొనసాగిస్తున్నట్లు సమాచారం. స్కీమ్ల పేరుతో స్కామ్లు. బీఆర్ఎస్ హయాంలో గొర్రెల పంపిణీ స్కీమ్లో అవినీతి. అవినీతి పరులను వదలబోం, డబ్బులను ముక్కుపిండి వసూలు చేస్తాం, గొర్రెల పథకాన్ని వినూత్నంగా అమలు చేస్తాం, రాష్ట్ర మంత్రి సీతక్క. మేమెంతో మాకంత వాటా కోసం ఉద్యమం. మా పోరాటంతోనే కులగణన ప్రకటన. విజయ విజయం మరింత బాధ్యతను పెంచింది. బీసీ మేలుకొలుపు యాత్రను విజయవంతం చేయాలి. బీసీ ఆజాదీ ఫెడరేషన్ అధ్యక్షుడు జక్కం సంజయ్ కుమార్. కాజీపేటలో సంజయ్ కుమార్కు ఘన స్వాగతం. కాకతీయ యూనివర్సిటీ వరకు కార్లతో ర్యాలీ. ఖచ్చితంగా రావాలి. బీసీ ఎంత అంత పాటు రావాల్సిందే ఫ్రెండ్స్. విద్యా వైద్యానికి సర్కారు పెద్దపీట. అందుకే అధునాత యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్పై దృష్టి పెట్టాం. నిరుపేద స్కిల్ కోసమే నిరుపేదల కోసమే స్కిల్ రెసిడెన్షియల్ స్కూళ్లను అందుబాటులోకి తెచ్చాం. T P C C chief Mahesh Kumar Goud. కేంద్రం అనుమతిస్తే దాయత్పై ఆత్మాహుతి దాడి చేస్తారు. కర్ణాటక మంత్రి అహ్మద్ ఖాన్ సంచలన కామెంటు. భారత్కు పాకిస్తాన్ ఎల్లప్పుడూ శత్రువేనని వెల్లడి. కర్ణాటక మైనార్టీ శాఖ మంత్రి అహ్మద్ ఖాన్ సంచలన కామెంట్ చేశారు. కేంద్రం అనుమతిస్తే తాను స్వయంగా పాకిస్తాన్పై ఆత్మాహుతి దాడికి సిద్ధమని ప్రకటించారు. బెంగళూరులో శుక్రవారం అహ్మద్ ఖాన్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో దేశవ్యాప్తంగా వైరల్ అయ్యాయి. పాక్కు ముప్పేట కష్టాలు, రెచ్చిపోతున్న బిఎల్ఏ ఆర్మీ. కలాద్ మంగు చన్ పట్టణ స్వాధీనం, పాక్ జెండాల పీకివేత, బెలూచిస్తాన్ జెండాల ఎగురవేత. కరాచీ క్వెట్టా రహదారిపై పట్టు సాధించిన బిఎల్ఏ. బిఎల్ఏ ఆధీనంలో ప్రభుత్వ ఆఫీసులు. బిఎల్ఏ చేతిలో ముప్పై రెండు మంది పాక్ సైనికులు హతం. ఖైబర్ ఖైబర్లోనూ పాకిస్తాన్కు తీవ్ర ఇబ్బందులు.